First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
Big breaking. మీరు చికెన్ ఇష్టంగా తింటున్నారా? ముక్క లేకుంటే ముద్ద దిగదా? అయితే మీరు కొద్ది రోజులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చికెన్ ద్వారా ప్రమాదకరమైన వైరస్ ఇప్పుడు మనుషులకు సోకుతుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలలో విజృంభిస్తుంది. ఆ వైరస్ ఏంటి, దాని లక్షణాలేంటో పూర్తి వివరాలు ఒకసారి మనం చూద్దాం. కోళ్లకు సోకుతున్నటువంటి వైరస్ పట్ల అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ప్రభుత్వంతో సహా తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ జారీ చేసింది. కొన్ని రోజుల వరకు చికెన్ తినవద్దని సూచించింది. ఇప్పటికే ఈ వ్యాధి తెలంగాణ, ఏపీలకు వ్యాపించిందని తెలుస్తోంది. వేలాది కోళ్లు మరణిస్తున్నట్లు సమాచారం అందుతుంది. ఏపీలో తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలలో సైతం కోళ్లకు ఫ్లూ కారణంగా మరణిస్తున్నట్టుగా తేలింది. ఇప్పటికే శాంపిల్స్ సేకరించిన అధికారులు కోళ్ల మరణానికి ఫ్లూ కారణమని కూడా తేల్చారు. ఇక తాజాగా తెలంగాణ పశుసంవర్ధక శాఖ నుంచి అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ అయ్యాయి. ఇక ఆ జారీకి సంబంధించిన పేపర్ మనం ఇక్కడ చూడొచ్చు. Government of Telangana animal husbandry, dairy development and fisheries department నుంచి ఒక లెటర్ అన్ని జిల్లాల కలెక్టర్లకు కూడా ముందు జాగ్రత్తగా పంపించడం జరిగింది. Special chief secretary to government Telangana Sabyasachi Ghosh గారు అన్ని జిల్లాల కలెక్టర్ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం నెలకొన్నటువంటి పరిస్థితులు, రాబోయే రోజులలో ఇది విస్తృతంగా వెళ్తే జనాలకు ప్రమాదంగా మారుతుందనేటువంటి ఉద్దేశంతో ఆయన అన్ని జిల్లాల కలెక్టర్లకు అలర్ట్ చేస్తూ ఒక లెటర్ కూడా, ఉత్తర్వులు కూడా పంపించడం జరిగింది అన్ని జిల్లాల కలెక్టర్లకి. దానికి సంబంధించిన వివరాలు ఒకసారి చూస్తే, the attention of the all district collectors in the state in invited to the reference cited and inform that a highly pathogenic avian influenza is the reported in the other state of a country. The and government of India has requested the, the states to strengthen the biosecurity measures of uh, preventing the spread of H P A I and protecting the poultry population.
సో క్లియర్గా పౌల్ట్రీ రైతులు బయోసెక్యూరిటీ జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచించింది. ఇప్పటికే తెలంగాణ సహా ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో కూడా చికెన్ పైన ఆంక్షలు విధించారు. సో ప్రజలకు చికెన్ తినవద్దని కూడా సూచిస్తున్నారు కొద్ది రోజుల వరకు. ముఖ్యంగా ఏపీలో బర్డ్ ఫ్లూ విజృంభిస్తుంది. గోదావరి జిల్లాల్లో అయితే వైరస్తో అనేక కోళ్లు చనిపోతున్నాయి. ఈ క్రమంలో తూర్పుగోదావరి జిల్లాలో మరోసారి రెడ్ జోన్, సర్వేలైన్స్ జోన్లను కూడా ఏర్పాటు చేశారు అధికారులు. పెరవలి మండలం కానూరు గ్రామ పౌల్ట్రీలో అయితే సేకరించినటువంటి శాంపిల్స్కు బర్డ్ ఫ్లూ పాజిటివ్గా ఉందని పూణే ల్యాబ్స్లో కూడా నిర్ధారణ అయ్యింది. దీంతో ప్రజలు కొన్ని రోజుల పాటు చికెన్ తినడం తగ్గించాలని హెచ్చరికలు జారీ చేసింది ప్రభుత్వం. ఇటీవల నిడదవోలు, తాడేపల్లిగూడెం, తణుకు, ఉంగుటూరు పరిసర ప్రాంతాలలో లక్షలాది కోళ్లు మృత్యువాత పడ్డాయి. ఒక్కో పౌల్ట్రీ ఫామ్లో రోజుకు పదివేలకు పైగా కోళ్లు మృతి చెందినట్లుగా సమాచారం. సో పొరుగు రాష్ట్రాలను వణికించినటువంటి ఆ వైరస్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకు కూడా వచ్చేసింది. ఏపీని ప్రస్తుతం తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. పౌల్ట్రీ వైరస్ బర్డ్ ఫ్లూ అని కూడా తేలిపోయింది. సో వేల సంఖ్యలో కోళ్లు అకస్మాత్తుగా మృత్యువాత పడడం ఆందోళనకు గురి చేస్తుంది. సో ప్రస్తుతం ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని గోదావరి జిల్లాలోని అన్ని కోళ్ల ఫారంల వద్ద హై అలర్ట్ ప్రకటించారు. ఇక తెలంగాణలో కూడా ఈ వైరస్ ప్రభావం కనిపిస్తుంది. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో బోర్లం క్యాంప్ గ్రామంలో మొన్న భారీ సంఖ్యలో కోళ్లు మరణించాయి. సో దీంతో చికెన్ గుడ్ల రేట్లు కూడా భారీగా తగ్గిపోయాయి. ప్రస్తుతం ప్రజలలో ప్రధానంగా ఉన్నటువంటి సందేహం చికెన్ గుడ్లు తినొచ్చా లేదా అనేటువంటి విషయం. సో వాస్తవంగా బర్డ్ ఫ్లూ ఉన్నటువంటి పది కిలోమీటర్ల పరిధిలో మాత్రమే రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఆ ప్రాంతాలలో చికెన్ తినొద్దని సూచించారు. సో అయినా కూడా చికెన్ గుడ్లను తినేందుకు ఆసక్తి చూపించడం లేదు. ఎందుకంటే ఎక్కడెక్కడో పౌల్ట్రీ ఫామ్ల నుంచి చికెన్ని సరఫరా చేస్తూ సెంటర్లకు చికెన్ సెంటర్లకు తీసుకొస్తారు కాబట్టి భయాందోళనకు గురవుతున్నారు. సో ఈ వైరస్ ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద జీవించలేదని నిపుణులు చెబుతున్నారు. సో ప్రస్తుతం ఏపీలో ముప్పై నాలుగు డిగ్రీలు దాటి ఉష్ణోగ్రత నమోదవుతున్నందున భయపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేస్తున్నారు. అంతేకాకుండా సాధారణంగా మనం చికెన్ను ఇరవై నిమిషాల పాటు ఉడికిస్తాం, అంటే దాదాపు వంద డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద వండుతాం. ఇది వైరస్ బతికే అవకాశం లేకుండా చేస్తుందని చెబుతున్నారు. అందుకే పూర్తిగా ఉడికించినటువంటి చికెన్ తింటే ఎలాంటి ప్రమాదం లేదని నిపుణులు అంటున్నారు. ఇక గుడ్ల విషయంలో ఉడకబెట్టినటువంటి గుడ్లు, గుడ్డు కూర భద్రమని కూడా చెప్తున్నారు. అయితే ఆమ్లెట్, హాఫ్ బాయిల్ ఎగ్ వంటి వాటిని తినకపోవడం మంచిదని కూడా సూచిస్తున్నారు. పూర్తిగా ఉడకబెట్టిన గుడ్లు తింటే ఎలాంటి ముప్పు ఉండదని పశుసంవర్ధక శాఖ అధికారులు కూడా స్పష్టం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ చికెన్ని తీసుకువచ్చినటువంటి సందర్భంలో ఉడికించినప్పుడు ప్రమాదం ఉండకపోవచ్చు, కానీ దాన్ని మనం సింక్లో వాష్ చేసినప్పుడు దా వాష్ చేసినప్పుడు అక్కడ బ్యాక్టీరియాస్ అని ఆ సింక్లో కానీ ఆ పరిసర ప్రాంతాల్లో పడి మన మీద పడినా కూడా అది స్లోగా ఏదో ఒక ఆహార పదార్థం నుంచి మన లోపలికి వెళ్ళేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి అలా కూడా ఈ యొక్క వ్యాధి బారిన పడి ప్రమాదానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి చికెన్ ఇంట్లోకి తీసుకువచ్చినప్పుడు. కొద్ది రోజుల పాటు దూరంగా ఉంటే బెటర్, ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు కాబట్టి ఆ చికెన్కి సంబంధించినటువంటి బర్డ్ ఫ్లూకి సంబంధించి అంతా సెట్ అయిపోయినా తీసుకుంటే బాగుంటుందని కూడా సూచనలు చేస్తున్నారు నిపుణులు. సో ప్రస్తుతం ఈ అంశం అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు సంచలనంగా మారింది.
Big breaking, మీరు చికెన్ ఇష్టంగా తింటున్నారా? ముక్క లేకుంటే ముద్ద దిగదా? అయితే మీరు కొద్ది రోజులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చికెన్ ద్వారా ప్రమాదకరమైన వైరస్ ఇప్పుడు మనుషులకు సోకుతుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలలో విజృంభిస్తుంది. ఆ వైరస్ ఏంటి, దాని లక్షణాలేంటో పూర్తి వివరాలు ఒకసారి మనం చూద్దాం. కోళ్లకు సోకుతున్నటువంటి వైరస్ పట్ల అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ప్రభుత్వంతో సహా తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ జారీ చేసింది. కొన్ని రోజుల వరకు చికెన్ తినవద్దని సూచించింది. ఇప్పటికే ఈ వ్యాధి తెలంగాణ, ఏపీలకు వ్యాపించిందని తెలుస్తోంది. వేలాది కోళ్లు మరణిస్తున్నట్లు సమాచారం అందుతుంది. ఏపీలో తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలలో సైతం కోళ్లకు ఫ్లూ కారణంగా మరణిస్తున్నట్టుగా తేలింది. ఇప్పటికే శాంపిల్స్ సేకరించిన అధికారులు కోళ్ల మరణానికి ఫ్లూ కారణమని కూడా తేల్చారు. ఇక తాజాగా తెలంగాణ పశుసంవర్ధక శాఖ నుంచి అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ అయ్యాయి. ఇక ఆ జారీకి సంబంధించిన పేపర్ మనం ఇక్కడ చూడొచ్చు. Government of Telangana animal husbandry dairy development and fisheries department నుంచి ఒక లెటర్ అన్ని జిల్లాల కలెక్టర్లకు కూడా ముందు జాగ్రత్తగా పంపించడం జరిగింది. Special chief secretary to government Telangana Sabyasachi Ghosh గారు అన్ని జిల్లాల కలెక్టర్ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం నెలకొన్నటువంటి పరిస్థితులు, రాబోయే రోజులలో ఇది విస్తృతంగా వెళ్తే జనాలకు ప్రమాదంగా మారుతుందనేటువంటి ఉద్దేశంతో ఆయన అన్ని జిల్లాల కలెక్టర్లకు అలర్ట్ చేస్తూ ఒక లెటర్ కూడా, ఉత్తర్వులు కూడా పంపించడం జరిగింది అన్ని జిల్లాల కలెక్టర్లకి. దానికి సంబంధించిన వివరాలు ఒకసారి చూస్తే, the attention of the all district collectors in the state in invited to the reference cited and inform that a highly pathogenic avian influenza is the reported in the other state of a country the and government of India has requested uh, the states to strengthen the biosecurity measures of uh, preventing the spread of H P A I and protecting the poultry population.
సో క్లియర్గా పౌల్ట్రీ రైతులు బయోసెక్యూరిటీ జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచించింది. ఇప్పటికే తెలంగాణ సహా ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో కూడా చికెన్ పైన ఆంక్షలు విధించారు. సో ప్రజలకు చికెన్ తినవద్దని కూడా సూచిస్తున్నారు కొద్ది రోజుల వరకు. ముఖ్యంగా ఏపీలో బర్డ్ ఫ్లూ విజృంభిస్తుంది. గోదావరి జిల్లాల్లో అయితే వైరస్తో అనేక కోళ్లు చనిపోతున్నాయి. ఈ క్రమంలో తూర్పుగోదావరి జిల్లాలో మరోసారి రెడ్ జోన్, సర్వేలైన్స్ జోన్లను కూడా ఏర్పాటు చేశారు అధికారులు. పెరవలి మండలం కానూరు గ్రామ పౌల్ట్రీలో అయితే సేకరించినటువంటి శాంపిల్స్కు బర్డ్ ఫ్లూ పాజిటివ్గా ఉందని పూణే ల్యాబ్స్లో కూడా నిర్ధారణ అయ్యింది. దీంతో ప్రజలు కొన్ని రోజుల పాటు చికెన్ తినడం తగ్గించాలని హెచ్చరికలు జారీ చేసింది ప్రభుత్వం. ఇటీవల నిడదవోలు, తాడేపల్లిగూడెం, తణుకు, ఉంగుటూరు పరిసర ప్రాంతాలలో లక్షలాది కోళ్లు మృత్యువాత పడ్డాయి. ఒక్కో పౌల్ట్రీ ఫామ్లో రోజుకు పదివేలకు పైగా కోళ్లు మృతి చెందినట్లుగా సమాచారం. సో పొరుగు రాష్ట్రాలను వణికించినటువంటి ఆ వైరస్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకు కూడా వచ్చేసింది. ఏపీని ప్రస్తుతం తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. పౌల్ట్రీ వైరస్ బర్డ్ ఫ్లూ అని కూడా తేలిపోయింది. సో వేల సంఖ్యలో కోళ్లు అకస్మాత్తుగా మృత్యువాత పడడం ఆందోళనకు గురి చేస్తుంది. సో ప్రస్తుతం ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని గోదావరి జిల్లాలోని అన్ని కోళ్ల ఫారంల వద్ద హై అలర్ట్ ప్రకటించారు. ఇక తెలంగాణలో కూడా ఈ వైరస్ ప్రభావం కనిపిస్తుంది. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో బోర్లం క్యాంప్ గ్రామంలో మొన్న భారీ సంఖ్యలో కోళ్లు మరణించాయి. సో దీంతో చికెన్ గుడ్ల రేట్లు కూడా భారీగా తగ్గిపోయాయి. ప్రస్తుతం ప్రజలలో ప్రధానంగా ఉన్నటువంటి సందేహం చికెన్ గుడ్లు తినొచ్చా లేదా అనేటువంటి విషయం. సో వాస్తవంగా బర్డ్ ఫ్లూ ఉన్నటువంటి పది కిలోమీటర్ల పరిధిలో మాత్రమే రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఆ ప్రాంతాలలో చికెన్ తినొద్దని సూచించారు. సో అయినా కూడా చికెన్ గుడ్లను తినేందుకు ఆసక్తి చూపించడం లేదు. ఎందుకంటే ఎక్కడెక్కడో పౌల్ట్రీ ఫామ్ల నుంచి చికెన్ని సరఫరా చేస్తూ సెంటర్లకు చికెన్ సెంటర్లకు తీసుకొస్తారు కాబట్టి భయాందోళనకు గురవుతున్నారు. సో ఈ వైరస్ ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద జీవించలేదని నిపుణులు చెబుతున్నారు. సో ప్రస్తుతం ఏపీలో ముప్పై నాలుగు డిగ్రీలు దాటి ఉష్ణోగ్రత నమోదవుతున్నందున భయపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేస్తున్నారు. అంతేకాకుండా సాధారణంగా మనం చికెన్ను ఇరవై నిమిషాల పాటు ఉడికిస్తాం, అంటే దాదాపు వంద డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద వండుతాం. ఇది వైరస్ బతికే అవకాశం లేకుండా చేస్తుందని చెబుతున్నారు. అందుకే పూర్తిగా ఉడికించినటువంటి చికెన్ తింటే ఎలాంటి ప్రమాదం లేదని నిపుణులు అంటున్నారు. ఇక గుడ్ల విషయంలో ఉడకబెట్టినటువంటి గుడ్లు, గుడ్డు కూర భద్రమని కూడా చెప్తున్నారు. అయితే ఆమ్లెట్, హాఫ్ బాయిల్ ఎగ్ వంటి వాటిని తినకపోవడం మంచిదని కూడా సూచిస్తున్నారు. పూర్తిగా ఉడకబెట్టిన గుడ్లు తింటే ఎలాంటి ముప్పు ఉండదని పశుసంవర్ధక శాఖ అధికారులు కూడా స్పష్టం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ చికెన్ని తీసుకువచ్చినటువంటి సందర్భంలో ఉడికించినప్పుడు ప్రమాదం ఉండకపోవచ్చు, కానీ దాన్ని మనం సింక్లో వాష్ చేసినప్పుడు దా వాష్ చేసినప్పుడు అక్కడ బ్యాక్టీరియాస్ అని ఆ సింక్లో కానీ ఆ పరిసర ప్రాంతాల్లో పడి మన మీద పడినా కూడా అది స్లోగా ఏదో ఒక ఆహార పదార్థం నుంచి మన లోపలికి వెళ్ళేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి అలా కూడా ఈ యొక్క వ్యాధి బారిన పడి ప్రమాదానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి చికెన్ ఇంట్లోకి తీసుకువచ్చినప్పుడు. కొద్ది రోజుల పాటు దూరంగా ఉంటే బెటర్, ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు కాబట్టి ఆ చికెన్కి సంబంధించినటువంటి బర్డ్ ఫ్లూకి సంబంధించి అంతా సెట్ అయిపోయినా తీసుకుంటే బాగుంటుందని కూడా సూచనలు చేస్తున్నారు నిపుణులు. సో ప్రస్తుతం ఈ అంశం అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు సంచలనంగా మారింది.